ఏపీలో ఏడుగురు ప్రాణాలు తీసిన పిడుగులు. అవును, తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలం బల్లిపాడు గ్రామానికి చెందిన కవల నాగేశ్వరరావు పిడుగుపాటు గురై మృతి చెందారు. లంక భూముల్లో మేకలు కాయడానికి అంటే వెళ్ళగా పిడుగుపడి మృత్యువాత పడ్డారు. ఏలూరు జిల్లా లింగంపాలెం మండలం ఎడవల్లి గ్రామంలో పిడుగుపడి నరసరావు చనిపోయారు రామారావు. అదేవిధంగా పొలంలో పశువులు మేపుతున్న నరసరావుపై రామారావుపై పిడుగుపడడంతో అక్కడికక్కడే చనిపోయారు. రెండు పశువులు కూడా చనిపోయాయి. అయితే ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం జొన్నవారిగూడెం ఎర్రకాలువ ప్రాంతంలో పిడుగుపాటు గురై నాగేశ్వరరావు అనేది చనిపోయారు. మొక్కజొన్న కోతలకు వెళ్ళిన తల్లి కూతురు పిడుగుపాటు గురై మరణించిన ఘటన పల్నాడు జిల్లాలో చోటు చేసుకుంది. అయితే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అనేక ప్రాంతాల్లో ఇదే ఇదే విధంగా నిన్నైతే చనిపోవడం జరిగింది. సో నిన్న భారీ వర్షాలు అయితే రావడం జరిగిందనమాట. అదేవిధంగా మనకి పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం శృంగవృక్షంలోని వట్టూరి వారి వీధిలో మంగళవారం వీచిన ఈదురుగాలుకు కొబ్బరి చెట్టు కూలి నిమ్మల శ్రీనివాస్ అనే శ్రీ వ్యవసాయ కూలి కూడా చనిపోవడం అయితే జరిగింది. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏడుగురు అయితే చనిపోయారన్నమాట నిన్న. ఇప్పుడు మనకి అప్డేట్ వచ్చింది. సో ఈ రోజు ఇంకా వానలు అయితే ఉన్నాయి కాబట్టి పిడుగులు అయితే పడతాయి కాబట్టి ప్రజలకైతే హెచ్చరికలు జారీ చేశారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.